అందరికీ నమస్కారం అండి. కోడిపిల్ల పుట్టినరోజు నుంచి నెల, రెండు నెలలు, ఈ మూడు నెలలు ఈ మధ్య వయసు వచ్చే క్రమంలో కోడిపిల్ల మునగడ తీసుకుపోవడం, రెక్కలు వాల్చేయడం, డల్లుగా ఉండటం, మేతలు సరిగా తినకపోవడం, తిన్నా సరిగా అరకపోవడం, చనిపోవడం లాంటివి చూస్తూ ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో కోడిపిల్లల ఎఫెక్ట్ అయ్యి చనిపోవడానికి గల కారణాల్లో వ్యాధి నిరోధక శక్తి బలహీనంగా ఉండటం అనేది కూడా ఒక కారణం. సహజంగా అనారోగ్య సమస్యలకి కోడిపిల్లలు గురవ్వకుండా ఉండాలి అంటే కోడిపిల్ల యొక్క శరీర అంతరవయవాల యొక్క పనితీరు సరిగా ఉండాలి. అంతేకాకుండా కోడిపిల్ల యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక శక్తి బలహీనపడకూడదు. కోడిపిల్లలకి పుట్టిన రోజు నుంచి, పుట్టిన ఒకటో రోజు రెండో రోజు నుంచి కోడిపిల్లలకి తాగటానికి పెట్టేటువంటి వాటర్ గోరువెచ్చని నీళ్ళల్లో ఆరు డ్రాప్స్ ఎల్ఐకే డ్రాప్స్, ఆరు డ్రాప్స్ అనేది ఇమ్యూన్ సిస్టమ్ బలోపేతం అవ్వడానికి, అలాగే ఎల్ఐకే డ్రాప్స్ శరీర అంతరవయవాల యొక్క పనితీరు సరిగా ఉండటానికి పనిచేస్తాయి ఈ రెండు మందులు. వీటిని వాటర్లో కలిపి అందించుకోవటం వల్ల కోడి పిల్లల్లో మనం మరణాల సంఖ్య తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా పిల్లలు మునగడ తీసుకుపోవడం, బక్క చిక్కిపోవడం, బారు ఎండిపోవడం ఇలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఈ ఆరు డ్రాప్స్ ఎల్ఐకే డ్రాప్స్ వాటర్లో కలిపి అందించడం వల్ల మేతలు బాగా తీసుకుంటాయి, తిన్న మేతలో ఉన్న న్యూట్రియంట్ పోషకాలు శరీరానికి బాగా అందుతూ ఉంటాయి. దానివల్ల కోడి పిల్లలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. సో ఇది మరి పరిస్థితి. ఇలాంటి మరికొంత ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలి అంటే మీకు డిస్ప్లేలో ఉన్నటువంటి నెంబర్ ద్వారా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.